Hi friends, welcome to abhijaytv. ఈరోజు నుంచి రెగ్యులర్గా న్యూస్లు వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, కడప జిల్లాలో జరిగినటువంటి ఒక కూతురికి న్యాయం చేసినటువంటి తండ్రి, ఆయన పోయి కువైట్లో జాబ్ చేసుకుంటా ఆ పుట్టకూటి కోసం ఆ ఫ్యామిలీని బతికించడానికి ఆయన ఎక్కడో వెళ్ళి ఏదో దేశంలో జాబ్ చేసుకుంటా ఉంటే, ఇక్కడ కొవ్వు పట్టి బలిసిన ఒక ముసలిన కుక్క వాళ్ళ కూతురుపై అఘాయిత్యానికి పాల్పడడమే కాకుండా కేసు పెట్టినా కూడా పోలీసులు దాన్ని సయోధ్య కుదుర్చి మధ్యవర్తిత్వం వహించడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని జీర్ణించుకోలేని తండ్రి తన కూతురికి జరిగినటువంటి అన్యాయాన్ని ఎట్టి పరిస్థితుల్లో న్యాయం వైపు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కువైట్ నుంచి వచ్చి ఆ ముసలి వ్యక్తిని చంపేసి మళ్ళీ కువైట్కి వెళ్ళిపోవడం జరిగింది. ఆయన తన కూతురికి చేసినటువంటి న్యాయమే కాదు, ఇటువంటివి సమాజంలో ఎప్పుడైతే న్యాయం వైపు పోలీసులు కానీ న్యాయం కానీ ఉండదో, ఇట్లాంటి చట్టాన్ని చేతిలోకి తీసుకొని న్యాయం చేసుకునే వ్యవహారాలు కోకొల్లలుగా జరుగుతూనే ఉన్నాయి. తెలుగు రాష్ట్రంలో ఇది ఇప్పుడు ఒక కొత్త సంచలనమైన విషయం. ఇట్లాంటివి రావడానికి గల కారణం ఏంటంటే, పోలీసులు అనేవాళ్ళు ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేసినో వాళ్ళకి శిక్ష పడే విధంగా చూడాలి కానీ మధ్యవర్తిత్వం వహించి దాన్ని సద్దుమణిగేలా చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఇది ఎట్టి పరిస్థితుల శిక్ష వేస్తేనే మరొకటి చేయకుండా పోతారు. కానీ మధ్యవర్తిత్వం వహిస్తూ పోతూ ఉంటే ఇటువంటి సంఘటనలన్నీ అన్ని రాష్ట్రాలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఆ తండ్రి చేసింది హత్య అయినా కూడా అది న్యాయంగానే ఉన్నదనేది ఒక బాధితురాలు పక్షంగా అందరూ కూడా తెలియజేస్తున్న విషయం. కానీ చట్టపరంగా ఇది ఏ విధంగా పోలీసులు దీన్ని మరి వాళ్ళు సమర్థించుకుంటారనే విషయాన్ని అందరూ కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇది తప్పు చేసినటువంటి ఆ ముసలాయన తప్ప, ఇది సద్దుమణిగేలా చేసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క తప్ప అనేది ప్రజలందరూ నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి చర్యలకే ఎవడు పాల్పడకుండా గట్టి శిక్షలు విధిస్తే మళ్ళొకసారి ఎవడన్నా చెయ్యి వేయాలంటే కూడా భయపడే విధంగా శిక్షలు ఉండాలని తెలియజేస్తున్నాం. ఇంతకుముందుకే కొన్ని చట్టాలు తెచ్చినా కూడా అవి చట్టాలు చుట్టాలు లెక్కనే ఉన్నాయి కానీ అవి ఎటువంటి ఉపయోగపడే విధంగా లేవనే విషయం ఇప్పటికీ విదితం అవుతూనే ఉంది. రోజు రోజుకి ఒక కొత్త కేసు నమోదవుతున్న కొద్దీ ఆ యొక్క చట్టాలపై ప్రజలకు నమ్మకం లేకుండా పోతుంది. Please subscribe RR News 21. Sorry, please subscribe abhijaytv.